Hi, welcome to Kanvi vlogs. ఈరోజు అయితే ఇంట్లో కట్మిర్చి చేసుకుంటున్నాం. దానికోసం మనకు ఎండు మిరపకాయలు కావాలి. మిరపకాయలని ఇలా కట్ చేసుకోవాలి లైన్గా. కట్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్నాక శనగపిండిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్నాక బాగా మిక్స్ చేయాలి దాన్ని వాటర్ వేసి. తర్వాత దానిలో ముంచేసి వేసేస్తే కట్మిర్చి ready. Please like, share, comment, subscribe. Fry అయినాక లైట్గా వేసి తీసేసి ఇలా కట్ చేయాలి. కట్ చేసి దాంట్లో పప్పుల పొడి వేసుకొని ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. Please like, share, comment, subscribe.